డబల్ బెడ్రూమ్ రెనోవేషన్ చేయించుకోవడానికి అయితే లక్షలు లక్షలు అడుగుతున్నారు.
మేము నానా తిప్పలు పడుతున్నాం. మేము ఏమనుకుంటున్నామంటే డబ్బులు లేవు కదా వచ్చేసాం అనిపిస్తుంది.
వచ్చేస్తున్నాం.
600 అయినా 106 అయినా రెనోవేషన్ చేయించుకున్నాకనే ఇంట్లోకి అయితే అడుగు పెడదామని అనుకుంటున్నాం.
గుంత దొవ్వారు అనుకోండి, 8th ఫ్లోర్ల కింద పోయి పడతారు అనమాట. సో ఫైనలీ
మా ఇంట్లో వాటర్ అయితే వస్తుంది.
సో వర్క్ అయితే చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ చూడండి. ఒకరు 4 లక్షలు, ఒకరు 5 లక్షలు, ఒకరు 6 లక్షలు, ఒకరు ఏకంగా 7 లక్షలు అడుగుతున్నారు టీవీ పెట్టించుకోవడానికి.
టీవీ అనుకుంటున్నాం, టీవీ
టీవీ పెట్టుకోవడానికి సెల్ఫ్లు, మాస్టర్ బెడ్రూమ్కి కూడా మొత్తం చూడండి పైన
ఫాల్స్
ఈ బాక్సెస్లో లైట్స్ వస్తాయి.
ఫాల్ సీలింగ్. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుందాం అనుకుంటున్నాం. వాటర్ ప్రూఫ్ది పెయింట్ వస్తుంది, ఆ పెయింట్ అయినా కంపల్సరీ వేయించండి ఇక్కడ. ఇది షవర్, ఓకే,
ఇది షవర్, అట్లనే అటు సైడ్ గీజర్.
గీజర్, ఓకే.
గ్రీజర్కి సంబంధం.
డబ్బా
కానీ దేవుడి గది ఇయ్యలేరు కాబట్టి మేము దేవుడి గది ఇక్కడ అనుకుంటున్నాం.
కాదు, 2 గ్లాసులు పడతాయి ఇలా.
2 గ్లాసులు 2 గ్లాసులు.
అరే 2 గ్లాసులు 2 గిన్నెలు పడతాయా?
అబ్బా ఏదో చెప్పిన ఇప్పుడు గొడవ పెట్టుకొని ఫస్ట్ ఉంటావు.
ఇక్కడ మెయిన్ అన్నమాట ఇది బాల్కనీ. ఈ బాల్కనీలో గ్రిల్ అనేది ఒకటి ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది.
జర ఎవరన్నా బాగా డబ్బున్న వాళ్ళు వీడియో చూస్తే ఒక లక్ష 2 లక్షలు ఇస్తే బాగుంటుంది. Hello guys, welcome back to our channel.
It's me Laya,
No it's me Lion అంట.
it's me Laya అది.
సో ఇప్పుడు మీ ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డబల్ బెడ్రూమ్ రెనోవేషన్ చేయించుకోవడానికి అయితే లక్షలు లక్షలు అడుగుతున్నారు.
మేము నానా తిప్పలు పడుతున్నాం.
ఇప్పటికీ ముగ్గురు నలుగురు సూపర్వైజర్లకి చూపించడం కూడా జరిగింది. ఒకరు 4 లక్షలు, ఒకరు 5 లక్షలు, ఒకరు 6 లక్షలు, ఒకరు ఏకంగా 7 లక్షలు అడుగుతున్నారు. సో అట్లా అడగడానికి main reason 9th floor, అదొకటే reason.
9th floor, 9th floor అనగానే భయపడి మేము చెయ్యమని ముఖం మీదనే చెప్పేస్తారు,
ముఖం మీద చెప్తారు. కొంతమంది అయితే వచ్చిర్రు, పైదాకా వచ్చి మేము చేయం అని లైట్ తీసుకుని వెళ్ళిపోతే, అరే ప్రైజ్ అయినా చెప్పుకుంటే అది కూడా కాదు, మేము చెయ్యమని వెళ్ళిపోతూ డైరెక్ట్.
వెళ్ళిపోతారు, చేయమని వెళ్ళిపోతున్నారు.
సో మీరు ఇంకో డౌట్ అనొచ్చు, నా లిఫ్ట్లు ఉన్నాయి చేయించుకోవచ్చు, ఆ లిఫ్ట్లు ఉంటే మీ ఏంది బాధ అని. సో ఆ లిఫ్ట్లు ఏంటంటే ఆటోమేటిక్ లిఫ్ట్లు అంట. అందులో కొంచెం దుమ్ము పడ్డా, మట్టి పడ్డా, ఏం పడ్డా కూడా ప్రాబ్లం అవుతుందంట. సో ఓన్లీ మనుషులు పోవడానికే. ఇప్పుడు రెనోవేషన్ చేయించుకోవాలన్నా పెద్ద పెద్ద సామాన్లు ఉండాలన్నా మెట్ల మీదకి వెళ్ళే. సో ఇప్పుడు రెనోవేషన్ చేయించుకోవడానికి ప్రతి ఒక్క సామాన్ మెట్ల మీదకి వెళ్ళే తీసుకురావాలి. సో అందుకే అందరు భయపడుతున్నారు. సో మేమేదో ఒక 2 లక్షలు ఆడనో ఎన్నో అప్పు సొప్పు చేసి తెచ్చుకొని రెనోవేషన్ చేయించుకుందాం అనుకున్నాం, కానీ
చేయించుకుందాం అనుకుంటే ఇన్ని లక్షలు అడిగితే మేము ఎడికేం తీసుకురావాలి దేవుడా అర్థమైంది.
ఏం చేయాలో అసలు అర్థం అవుతలేదు.
మీ
లేదంటే ఇట్లనే వచ్చేయాలా అని ఆలోచిస్తున్నాం.
ఆలోచిస్తున్నాం. కాకపోతే ఏంటంటే వాటర్ ప్రాబ్లం అవుతుంది, ఇంతమంది వస్తున్నారు, 24 అవర్స్ వాటర్ అస్సలు ఉండవు, ట్యాంక్ పెట్టించుకోవాలి, బండలు అంటారా పిల్లలు వస్తున్నారు ఉండలేరు,
వాటర్ ప్రాబ్లం అవుతుంది కంపల్సరీ. చిన్న మొత్తం అదేంది సిమెంట్ ఫ్లోరింగ్. ఇక పిల్లలు తెలుసుగా తీసుకో, అలా ఆయుధాలు ఉంటాయి ఇంట్లో, మొత్తం ఆయుధాలు ఉంటాయి. దొవ్వి దొవ్వి పెడతారు. ఇక దొవ్వితే కింది ఫ్లోర్ కిందికి వెళ్ళిపోతుంది, అది దొవ్వితే అట్లా అట్లా వెళ్ళిపోతుంది.
అట్లా ఉంది.
ఇక ఫ్లోరింగ్ ఎట్లుంటుంది, దొవ్వుకుంటే దొవ్వుకుంటే కింది ఫ్లోర్ల దగ్గర కింద పడిపోతారు, అట్లా అయిపోతుంది. ఇంకోటి బాల్కనీలో గ్రిల్ వేపియాలి. ఇప్పుడు ఇది బాల్కనీ అనుకోండి, ఇప్పుడు మేము ఇక్కడ మాట్లాడుతున్నాం, ఇది బాల్కనీ అనుకోండి, ఇట్లా ముందరికి ఒక గ్రిల్ ఉంటుంది, అంటే ఒక షీకుల జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే 9th ఫ్లోర్లో ఉంటున్నాం, ముందే చిన్నపిల్లలు ఉన్నారు, మా జాగ్రత్తలు మేము తీసుకోవాలి కాబట్టి
సో అవన్నీ చేయించుకోవడానికి అనుకున్నాం 2 ల్యాక్స్లలో 1.5 ల్యాక్లు అవుతుంది అనుకున్నాం, కానీ 3 ల్యాక్స్ అయితే అనుకున్నాం. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి మేము ఏమేమి చేయించుకోవాలనుకున్నాం, అసలు ఎక్కడెక్కడ ఏమేమి పెట్టించుకోవాలనుకుంటున్నాం ఒకసారి మీకు కూడా చూపిస్తాం, చూసేయండి.
ఫైనల్గా మేము డిసైడ్ అయింది ఏంటంటే 6 నూరైనా 106 అయినా రెనోవేషన్ చేయించుకున్నాకనే ఇంట్లోకి అయితే అడుగు పెడదామని అనుకుంటున్నాం. అది కూడా రంజాన్ అయిపోయిన కొన్ని డేస్కి, అంటే రంజాన్ వరకు పని కంప్లీట్ చేసి మాకు ఇంట్లో హ్యాండ్ ఓవర్ ఇస్తానని ఒకరైతే చెప్పినారు. ఇంకా అప్పుడు వరకు వెయిట్ చేయాల్సిందే.
చూడాలి, ఇక అప్పో సొప్పో చేసి తీసుకోవాలి.
అప్పో సొప్పో చేసి ఏదన్నా చేసి ఇల్లు చేపించుకుందాం అన్నట్టు ఫిక్స్ చేసినాం.
ఫిక్స్ అయినా
ఎందుకంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత బాధలు పడొద్దు, పిల్లలకి కావద్దు
ప్రాబ్లం కావద్దు, బాధలు పడద్దు, ప్రాబ్లం కావద్దు, ఇక మేము వచ్చినాం పిల్లలు ఉన్నారని ప్రాబ్లం కావద్దు అని. సో ఇప్పుడైతే ఏమేమి చేయించుకున్నామో నార్మల్గా అయితే చెప్తాం చూడండి.
కావద్దు అని
సో ఇప్పుడైతే మెయిన్ డోర్ ఉంది కదా, ఇక్కడైతే కడప లేదు. ఇక మన హిందూస్ కంటే ఇక కడప అల్లుకూత చేయాలి కాబట్టి కంపల్సరీ కడప అయితే పెట్టిస్తాం.
కంపల్సరీ కడప.
ఇక్కడ కడప పెట్టిస్తాం.
ఇంకోటి ఏంటంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఒకటి గేట్ పెట్టించుకుంటాం.
అట్లా గేట్
పిల్లలు ఉన్నారు కాబట్టి ఒక గేట్ అయితే కంపల్సరీ, బయటికి పోకుండా 9th ఫ్లోర్ కదా, అదొక్కటి కొంచెం భయం అవుతుంది.
లాగా కంపల్సరీ బయటకు పోకుండా అదొకటి. అండ్ ఇక్కడ బండల్ ఇది చూడండి, ఫ్లోరింగ్, ఇది సిమెంట్ ఫ్లోరింగ్ అన్నమాట.
ఇంకోటి మెయిన్ బండల్. ఈ ఫ్లోరింగ్ అనేది మనం వచ్చిన తర్వాత వెళ్ళిపోతుంది, మన పిల్లలు కానీ మనం కానీ వాళ్ళు.
వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు ఏం చేస్తారంటే ఇక కింద పెట్టి గుంత దొవ్వారు అనుకోండి, 5 ఫ్లోర్ల కింద పోయి పడతారనమాట. సో ఇక్కడ గోడ కనిపిస్తుంది కదా, తలుపు పక్కన గోడ, ఈ గోడ దగ్గర టీవీ పెట్టుకోవడానికి సెల్ఫ్లు.
టీవీ అనుకుంటున్నాం, టీవీ సెల్ఫులు కానీ ఇక్కడ
ఇక్కడ అక్కడ సైడ్ టీవీ అనుకుంటున్నాం, టీవీ ఇక్కడ.
ఇక్కడ
అండ్ ఇక్కడ కొన్ని సెల్ఫ్లు ఏమైనా ఫొటోస్ పెట్టడానికి అవి సెల్ఫ్స్ అనుకుంటున్నాం.
సెల్ఫ్స్ సెల్ఫులు
అండ్ ఈ బెడ్రూమ్లో అంటారా, ఇక ఇక్కడ కూడా కొన్ని సెల్ఫ్లు ఉండాలి కదా, సో ఇక్కడ కూడా కొన్ని సెల్ఫ్లు అనుకుంటున్నాం, ఇందులో కూడా కొన్ని సెల్ఫ్లు అనుకుంటున్నాం.
ఇక్కడ.
ఈ బెడ్రూమ్లో కూడా, ఇది నార్మల్ బెడ్రూమ్. సో ఇక్కడ
అంటే అల్మారీలు మొయ్యలేం కాబట్టి పైదాకా మేము సెల్ఫ్లు చేయించుకొని అక్కడ బట్టలు కానీ
ఇంకోటి ఏంటంటే అల్మారీ పెట్టుకుంటే జాగా చిన్నగా అయిపోతుంది.
చిన్నగా అయిపోతుంది.
సో ఇంకోటి కిచెన్ అనేది, కిచెన్ చాలా చిన్నగా ఉంది, ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి రాదు. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుందాం అనుకుంటున్నాం ఇక్కడ హాల్లోనే. ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇక్కడ కాలుతో ఇక్కడ గీసినాం,
ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో వస్తుంది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ వస్తుంది.
ఈ ప్లేస్లో ఫ్రిడ్జ్ అనుకుంటున్నాం. ఇంకోటి విండోస్కి ఏంటంటే దోమలు రాకుండా కొన్ని అవే ఉంటాయి కదా జాలీలు, ఆ నెట్ లాంటివి పెట్టిద్దాం అనుకుంటున్నాం.
నెట్ నెట్ ఇట్లుంది కదా, దీనికి నెట్ లాంటి.
ఇంకోటి సెంటర్లో కూడా ఇంకోటి వేపిస్తాం, ఇట్లా ఇట్లా వేపిద్దాం అనుకుంటున్నాం ఇట్లా. ఎందుకంటే పిల్లలు మళ్ళీ ప్రతి ఒక్కరు పడేయకుండా, పిల్లల కింద పడకుండా, పిల్లల కోసమే.
మెయిన్ మా పిల్లల కోసం మేము ఎక్కువ ఎంతగానో ఆలోచిస్తున్నాం,
ఇక మెయిన్ ఇక్కడ బాత్రూమ్ చూసుకున్నట్లయితే ఈ బాత్రూమ్ అనేది మెయిన్, మేము ఒక్కరమేని కాదు, ఈ వీడియో ఎవరైనా డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళైనా చూసినా సరే మీరు కూడా వినండి. ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్లో మనకు ఇది ఫ్లోరింగ్ ఏదైతే ఉందో ఈ ఫ్లోరింగ్లో ఇదంతా మనం రోజు వాటర్ యూజ్ చేయం. సో ఇక్కడ రోజు స్నానం చేసుకుంటాం, బట్టలు ఉతుకుతాం, వాష్రూమ్ పోతాం కాబట్టి ఇక్కడ కంపల్సరీ టైల్స్ వేయించుకోవాలి,
లేదంటే కింద వాళ్ళకి లీకేజ్ అవుతుంది.
లీకేజ్ అవుతుంది కింది వాళ్ళకి.
మేమంటే పైన ఉన్నాం, మాకేం కాదు, కానీ మా కింద ఉన్న వాళ్ళు
మాకు పైన బాత్రూమ్ ఉండదు, మాకు బాత్రూమ్ పైన బాత్రూమ్ ఉండదు కాబట్టి మాకు ఏం కాదు.
అయినా కూడా వర్షం పడుతుంది కాబట్టి వాటర్
మేము పైన కూడా అంటే వాటర్ ప్రూఫ్ది పెయింట్ వేయించుకోవాలనుకుంటున్నాం. మీరు కూడా ఒకవేళ టైల్స్ వేయించుకునేంత లేకపోతే వాటర్ ప్రూఫ్ది పెయింట్ వస్తుంది, ఆ పెయింట్ అయినా కంపల్సరీ వేయించండి.
అనుకుంటున్నాం.
ఇక్కడ మొత్తం లీకేజ్ అయ్యి కింది వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే కూలిపోయే ఛాన్సెస్ కూడా, అంటే కూలిపోదు కానీ చెప్తున్నా, లీకేజ్ అయినా పొయ్యి పొయ్యి ఆ గోడలు ఉన్నాయి కదా, ఈ గోడలు అన్నింటి గోడల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దిగడం కానీ పైకి వెళ్ళడం కానీ గోడలు మొత్తం వీక్ అయిపోతాయి.
అంటే వాటర్ పొయ్యి పొయ్యి లీకేజ్ మనకేం కాదు, మన కింద ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అక్కడ ప్రాబ్లం అవుతుంది.
మనకు కూడా అవుతుంది, మనకు కూడా అవుతుంది. ఇవి ఉన్నాయి కదా గోడలు, ఆ గోడలు మొత్తం పచ్చిగా అయ్యి వాటర్ లీకేజ్ అయ్యి కూలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని ఈ జాగాలలో చూసిన నేను అట్లా అంటున్నా. సో మీరు సైడ్లకు, ఈ సైడ్లకు గోడలకు కూడా వాటర్ ప్రూఫ్ది పెయింట్ వస్తుంది, ఆ పెయింట్ అనేది వేయించుకోండి, మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ వంట రూమ్లు అంటారా, ఇక సెల్ఫ్లు కంపల్సరీ రావాలి. ఇలా డబ్బా
కానీ దేవుడి గది ఇయ్యలేరు కాబట్టి మేము దేవుడి గది ఇక్కడ అనుకుంటున్నాం.
దేవుని కోసం ఇక్కడ ఒక సెల్ఫ్ అంటే సెల్ఫ్ లాగా చేసి దేవుని గది కోసం ఇక్కడ ఒకటే. అండ్ ఇక్కడ సెల్ఫ్లు కూడా కంపల్సరీ, ఎందుకంటే సామాన్లు పెట్టుకోండి, డబ్బాలు గిబ్బాలు పెట్టుకోనికి ఏమీ లేదు చూడండి.
సామాన్లు పెట్టుకోనికి ఏం లేవు, ఈడ వెయిట్ తీసుకోలేం కాబట్టి ఈడ సెల్ఫ్లు పెట్టుకోవాలి. నేను ఈడ పొయ్యి వస్తుంది, సింక్ ఇది చేంజ్ చేయాలి, ఎందుకంటే ఇది చిన్నగా ఉంది, 2 గ్లాసులు పడుతాయి, ప్లేట్ ఒకటి చిన్నగా ఉంది.
సెల్ఫ్లు కంపల్సరీ అనుకుంటున్నాం. పెద్ద సింక్ గిన్నెలు పడిపో, 2 ప్లేట్లు 3 ప్లేట్లు పడతాయి అంతే ఇక. అయ్యి 2 గ్లాసులు అయ్యా చెప్పమంటే మరీ చెప్తావు నువ్వు అయితే.
ఏ ప్లేట్ ఇంత పెద్దగా ఉంటుంది, ఒక ప్లేట్ పడుతుంది అంతే.
కాదు 2 గ్లాసులు పడతాయి ఇలా.
2 గ్లాసులు 2 గిన్నెలు పడతా.
అరే 2 గ్లాసులు 2 గిన్నెలు పడతాయా?
అబ్బా ఏదో చెప్పిన ఇప్పుడు గొడవ పెట్టుకొని ఇంకా ఫస్ట్ ఉంటావు.
చెప్పనీకి ఏమన్నా మంచిగా చెప్పాలి, అంతేగాని 2 గ్లాసులు పడతాయి అంట.
కాకపోతే
2 గ్లాసులు పడతాయి అలా, 2 గ్లాసులే పడతాయా?
ఈ గోడ ఉంది కదా, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటాం.
ఇక్కడ వాష్ ఏంది పెట్టుకుంటావు, చేతులతో ఉతకవచ్చు, అవి ఇదంతా లొల్లు ఉండదు.
వాషింగ్ మిషన్ చేతులతోనే ఎత్తుకుంటా. మరి ఇంట్లో వాషింగ్ మిషన్ అమ్మేసాము చెప్పు, ఉంది కాబట్టి పెడుతున్నాం.
సో ఇది మెయిన్ మీకు ఇప్పటిదాకా చెప్పిన గ్రిల్ అని చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఎలా కనిపిస్తుందో. ఇక్కడ మెయిన్ అన్నమాట ఇది బాల్కనీ. ఈ బాల్కనీలో గ్రిల్ అనేది ఒకటి ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది.
సో అవి ఏంటంటే పిల్లలు ఒకవేళ ఏమైనా వేసుకొని రాక్షసులు ఉంటారు పిల్లలు, అందరు పిల్లలు అట్లనే ఉంటారు.
టేబుల్ వేసుకొని ఇట్లా తొంగి చూస్తే
టేబుల్ వేసుకొని తొంగి చూస్తాం అది చూస్తామంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
అన్నీ మా ఆయన బుద్ధులే మా పిల్లలకైతే. మా ఆయన ఎంత అది చేస్తాడో అంతకన్నా ఎక్కువ చేస్తాడు.
సో అందుకని ఒక గ్రిల్ పెట్టించుకున్నాం.
నా బుద్ధులు వచ్చినా కూడా మంచిగా ఉంటుండే.
ఇక గ్రిల్ పెట్టించుకున్నాం, ఒక నెట్ కూడా పెట్టించుకుంటాం, లేదంటే ఒక విండో లాగా కూడా పెట్టించుకోవాలనుకుంటున్నాం. అండ్ ఇక్కడ కూడా కంపల్సరీ వాటర్ ప్రూఫ్ది పెయింట్ వేపియాలి, లేదంటే టైల్స్ అనేది కంపల్సరీ వేపియాలి. ఎందుకంటే ఇక్కడ కూడా మనం బట్టలు ఉతుకున్నా ఏమైనా వాటర్ ఊకే లీక్ అయినా కూడా ఈ బాల్కనీలో ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ మళ్ళీ కింది వాళ్ళకి కూడా లీకేజ్ అవుతుంది.
పైకేం చూస్తే చూడండి ఎంత పైకి ఉంది. ఈ బిల్డింగ్ చూసే కిందికేంచి వెళ్ళిపోతారు, మేము చేయమని వెళ్ళిపోతారు
ఎంత పైకి ఉంది, ఇంత పైకి ఉంది కిందికి, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం అనేసి అంటున్నారు. ఓ కలర్ చేపిస్తున్నారు, 1 2 3 ఎవరో పెయింట్ చేపిస్తున్నారు ఆల్రెడీ.
అంటున్నారు. కొంతమందికి అయితే షిఫ్ట్ కూడా అయిపోతున్నారు.
షిఫ్ట్ అయిపోయారు. మేమే బాధపడుతున్నాం, మేము ఇంకా ఆలోచించుకుంటున్నాం కానీ వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేస్తున్నారు.
మేము ఏమనుకుంటున్నామంటే డబ్బులు లేవు కదా వచ్చేసాం అనిపిస్తుంది, మళ్ళీ పిల్లల గురించి
డబ్బులు లేవు కదా రెనోవేషన్ ఎందుకు వచ్చేద్దాం అనిపిస్తుంది. మళ్ళీ పిల్లల గురించి ఆలోచించేసరికి అబ్బా వద్దురా అనిపిస్తుంది మళ్ళీ.
ఆలోచిస్తున్నాం అనిపిస్తుంది. ఇంకోటి మేము వచ్చి
సో ఇక్కడ కూడా టైల్స్, వచ్చేసి, లేదంటే వాటర్ ప్రూఫ్ చేపిస్తాం. అండ్ ఇక్కడ కూడా కొంచెం బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్లు, అండ్ ఇక్కడ కూడా సెల్ఫ్లు వస్తాయి,
ఒక్క సెల్ఫ్ లేదు, బట్టలు ఏడబెట్టుకుంటాం చెప్పండి, ఇంకా అట్లా అని బట్టలు పెట్టుకుంటాం.
సెల్ఫ్లు వస్తాయి. సో ఇది మా డబల్ బెడ్రూమ్లో మేము రెనోవేషన్ చేయించుకోవాలనుకుంటున్నాం. జర ఎవరన్నా బాగా డబ్బున్న వాళ్ళు వీడియో చూస్తే ఒక లక్ష 2 లక్షలు ఇస్తే బాగుంటుంది.
అవును.
అమ్మో ఆశకు అద్దుండాలి. అవునంట చూడు, నేను ఏమంటది అనుకున్నా, అవునంట చూడు, అవునంట.
ఆశ
మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోని చూస్తూ ప్రతి వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మా ఆనందాన్ని మీ ఆనందంగా ఫీల్ అవుతున్నారు. చాలామంది అబ్బా మీకు డబల్ బెడ్రూమ్ వచ్చింది, మాకు ఎంతో హ్యాపీగా ఉంది, మాకు ఎంతో హ్యాపీగా ఉంది, మాకే వచ్చినట్లు అనే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలామంది
మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళ సొంత మనిషికి వాళ్ళ ఇంటి మనిషికి వచ్చినట్లు ఫీల్ అవుతున్నారు. So thank you, thank you so much. మీరు అట్లనే సపోర్ట్ చేయండి. మీరు ఎన్నో లక్షలు ఇచ్చారు, ఎన్నో కోట్లు ఇచ్చినంత హ్యాపీగా మేము ఫీల్ అవుతాం.
హ్యాపీనెస్ ఉంటుంది. అవును,
సో ప్రతి వీడియో చూసి లైక్ అయితే చేసి చూడండి. సో ఫైనల్గా మేము ఇంకొక 1 month 2 months అయితే డబల్ బెడ్రూమ్కి అయితే వచ్చేద్దాం
2 months కూడా పట్టదు, రంజాన్ అయిపోగానే వచ్చేస్తాం.
అనుకుంటున్నాం. సో దేవుని దయతోని కొంతమంది దగ్గర నేను అడిగి పెట్టిన అమౌంట్ అయితే వాళ్ళు దేవుని దయతో ఒకవేళ ఇచ్చి సక్సెస్గా మేము రావాలని కోరుకోండి. మీరు కూడా, మేము కూడా వస్తాం. సో ఎంతైనా ఇక చేయించుకోవాలని ఫిక్స్ అయినా అబ్బా చేయించుకుంటాం. ఇంకోటి మీరు మళ్ళీ ఇగో చూడండి, నీ మెడలో గొలుసు ఉందిగా, బంగారు గొలుసు అమ్మేసి అంటారు. ఇది పూసలు, ఓ 50 రూపాయలు 30 రూపాయలు ఉంటుందా పూసల దండ ఇది.
మా దగ్గర ఒక 10 తులాల బంగారం కూడా లేదు, అది అమ్మి రెనోవేషన్
అందుకే ఇగో అందుకే అంట ప్రతి ఒక్కరు అంటారు కదా, కింద కామెంట్ చేస్తారు. నిన్న కూడా ఒక షార్ట్ వీడియో పెడితే ఏంది బ్రో లవ్ మ్యారేజ్ అంటావు, ఏంది బ్రో లవ్ మ్యారేజ్ అంటావు, ఏంది బ్రో లవ్ మ్యారేజ్ అంటావు అంటారు కదా. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలాంటి బంగారం ఉండదు. అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఒక 5 తులాల బంగారం ఇచ్చి 5 లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేస్తారు. సో ఇప్పుడు 5 తులాల బంగారం ఉన్నా కూడా 5 తులాల బంగారం కుదబెడితే ఒక 3 లక్షలన్నీ వస్తాయి. ఆ 3 లక్షలతోని రెనోవేషన్ చేసుకోవచ్చు, ఎవరి దగ్గర అప్పు చేసే అవసరం ఉండదు. అందుకే లవ్ మ్యారేజ్ వల్ల ఇలాంటి తిప్పలు వస్తాయి. నేను అనుభవిస్తున్నా కాబట్టి, మీరు అనుభవించదు కాబట్టి,
సాలిగా సాలిగా సాల్ సాల్ సాల్.
మీరు లవ్ మ్యారేజ్ చేసుకోకూరి, అరేంజ్ మ్యారేజ్ చేసుకోరి, కట్నం తీసుకోరి, బండి తీసుకోరి, కట్నం తీసుకోరి, కట్నం తీసుకోరి, అది తీసుకోరి.
అసలు నేను గ్రేట్, నీ దగ్గర ఏం లేకున్నా కూడా వచ్చి నేను పెళ్లి చేసుకొని నీ దగ్గర.
సో గాయస్ ఇప్పుడు ఏం లేదు అంటుంది. దేవుని దయతో ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది. కొన్ని రోజులు అయినాక యూట్యూబ్ అట్లనే సక్సెస్ అయితే చెప్పలేం, పిల్లల కోసం బయట ఇల్లు కొనుక్కోవచ్చు.
మరి అసంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఇట్లానే ఉండను కదా, ఏదో చేసుకురా, లైఫ్ ఇచ్చిరా నీకు, లైఫ్ ఇచ్చిరా అంతే, అంతగా అంతే.
కట్నం తీసుకొని పెళ్లి చేసుకునేది. లైఫ్ ఇచ్చినావు. నేను అడక తింటున్నా రోడ్డు మీద కూర్చొని, నువ్వు నాకు లైఫ్ ఇచ్చినావు.
ఇంట్లో కూర్చోబెట్టి తినిపిస్తున్నా గాయస్, ఇంట్లో కూర్చోబెట్టి తింటా.
అందరు ఇట్లనే మాట్లాడతారు అనుకుంటాను తెలిసి.
అందుకే లవ్ మ్యారేజ్ చేసుకోకూరు మీరు, అంతే అరేంజ్ మ్యారేజ్ చేసుకోరు, అరేంజ్ మ్యారేజ్ చేసుకోరు, సరేనా?
ఇచ్చి ఇంట్లో కూర్చొని తినబడుతున్నా అంటారు.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, కింది వరకు ఇల్లులు మొత్తం చూడండి, డబుల్ బెడ్రూమ్స్. అండ్ పావురాలు కూర్చుంటే బాత్రూమ్ పోతుంది కదా, అది కింద పడకుండా కూడా, అంటే పావురాలు వచ్చి మొత్తం గలీజ్ చేయకుండా కూడా మొత్తం గ్లాసెస్ అయితే పెట్టిరు, మంచిగా పెట్టిరు అయితే ఈ విషయం అయితే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే లిఫ్ట్. సో
ఇక్కడ చూడు, పావురం చచ్చిపోయింది,
ఏ పిచ్చి ముఖం దానా, నేనేమో అయింది అనుకున్నా.
పావురం చచ్చిపోయింది. అది పెద్ద అదే కదా పాపం, అది ఎట్లా చచ్చిపోయిందో ఏమో.
ఇక అవుతూ ఉంటాయి, మనుషులే చచ్చిపోతారు ఇక, పావురాలు అన్నీ ఒకటి, అంతా ఒకటే.
అగో దాని ఫ్రెండ్స్ వాడు ఉన్నాయి, ఏం చేయలేని స్థితిలో ఉన్నాయి అవి పాపం. అగో ఎట్లా చచ్చిపోయింది అది, మొత్తం ఈకలన్నీ పోయినాయి.
దా ఇంకా చనిపోయింది, ఏం చేస్తాం ఇక, రా.
తీద్దామా మనం? తీద్దామా?
ఏం చేస్తావు
తీసి ఆడ బొంద పెడదామని నన్ను.
ఆడ పోయి ఏడా ఏ చూడు, ఈడ కింద ఉన్నావా?
ఇట్లా నేను పట్టుకుంటాను, ఇట్లా పోయి ఇట్లా తీసుకొని రా.
దా అయ్యో ఇదే కామెడీలు చేయొద్దా,
కామెడీ కాదు, ఇట్లా పట్టుకుంటా, ఇట్లా పట్టుకుంటా.
నేను పట్టుకుంటుందా?
నేను కాలు నువ్వు పొడుగున్నావు నాకన్నా, నేను పొడుగు పట్టుకుంటా.
దా ఇక్కడ లిఫ్ట్లు అయితే 4 లిఫ్ట్లు ఉన్నాయి కదా, 4 లిఫ్ట్లలో అయితే ఒక లిఫ్ట్ అయితే ప్రజెంట్ యూజ్ చేస్తున్నారు అనమాట.
ఎందుకు అట్లా?
ఇంకా 3 లిఫ్ట్లు అయితే అందరు వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామనేసి ఆపిర్రు. సో ఇప్పుడు ఇక్కడ మనం నొక్కాలి కిందకి వెళ్ళడానికి.
ఇప్పుడు మేము పైకి పోయి కిందికి వస్తున్నాం. మా ఇంటి కింది వాళ్ళు రెనోవేషన్ అయితే చేయించుకుంటున్నారు. ఏమేమి చేయించుకున్నారో చూపిస్తారండి.
సో ఈయన మోహన్ అంకుల్, ఈయననే వర్క్ మొత్తం చేస్తుండు.
చేస్తున్నాడు.
సో మా 30 అన్నారు డబుల్ బెడ్రూమ్లో. సో వర్క్ అయితే చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ చూడండి. సో ఇప్పుడే
10 డేసే అవుతుందంట స్టార్ట్ చేసి, ఆల్మోస్ట్ సగం కంప్లీట్ చేసేసినారు.
చాలా ఫాస్ట్గా చేస్తుండు.
40% అయిపోయింది.
40%,
40% అయిపోయిందంట.
40%
40%.
పైన ఫాల్ సీలింగ్ కానీ
సో పైన ఫాల్ సీలింగ్ చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు వర్క్ ఇట్లా కనిపిస్తుంది కానీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చాలా మంచిగా కనిపిస్తుంది.
అయిపోయినాక చాలా మంచిగా కనిపిస్తుంది.
ఇలా పెయింట్ వచ్చినాక ఇంకా బెటర్ వస్తుంది.
పెయింట్ అంటే ఇష్టం వచ్చిన మన ఇష్టం
పెయింట్
పెయింట్, ఈ సీలింగ్ డిజైన్ మీరు చెప్పినట్లు అవుతుంది.
డిజైన్ మేము చెప్పినట్లు అవుతుంది. కింద బండలు కూడా
కింద బండ టైల్స్ కూడా మీరు చెప్పినట్లనే.
టైల్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇక్కడ
కలర్ సెలెక్షన్ ఇది.
మొత్తం లోపటంతా ఫాల్ సీలింగ్ అయిపోయింది.
సో సెల్ఫ్లు ఇక్కడ పెట్టించిండు. అండ్ ఇక్కడ ట్యాంకీ కూడా పెట్టిండు, 500 లీటర్స్. 500 లీటర్స్ అన్న.
500 లీటర్స్
సో ఇక్కడ 500 లీటర్స్.
దానికి 2
ట్యాంక్.
అండ్ ఇక్కడ 2 షీట్స్ కూడా పెట్టిండు.
షీట్స్ ఫైబర్ ఒకటి, ఫైబర్ షీట్ ఒకటి.
ఇక్కడ ఇది వుడ్ ఉంది కదా, ఇక్కడ మళ్ళీ వాటర్ లీకేజ్ అయ్యి ప్రాబ్లం కాకుండా పైన ఫైబర్ పెట్టిండు చూడండి. సో ముందు జాగ్రత్త కోసం ఫైబర్.
అది ఫైబర్.
అండ్ ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే ఈ వాటర్ ట్యాంక్ ఫుల్ నిండిపోయింది అనుకోండి, ఇక్కడ కిందికి వస్తుంది వాటర్. కిందికి వచ్చినప్పుడు మనం ఇక్కడ ఆఫ్ చేసుకోవచ్చు.
వాటర్
అండ్ అటాచ్ బాత్రూంలోకి లోపలికి ఇంకో నల్ల లోపలికి ఇచ్చిండు.
అటు కిచెన్లో కూడా వస్తుంది.
కిచెన్లో కూడా ఇచ్చేసిండు కిచెన్లోకి.
కిచెన్, వాషింగ్ ఏరియా
అండ్ ఇక్కడ
ఇక్కడ ట్యాప్స్,
కూడా వస్తుంది.
నుంచి వచ్చి ఇక్కడ వాషింగ్ ఏరియా, ఇక్కడ వాషింగ్ ఏరియా, ఈ ప్లే
ఇది హ్యాండ్ వాష్.
వాష్ బేసిన్, ఇక్కడ wash hand wash
hand wash. ఇక్కడ ప్లేస్ ఏంటంటే ఖాళీ పోవద్దని హ్యాండ్ వాష్ కోసం ఇచ్చిండు ఇక్కడ వర్క్.
hand wash hand wash సెల్ఫ్లు.
ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సెల్ఫ్లు వస్తాయి, 3 సెల్ఫ్లు ఇక్కడ వస్తాయి.
3 సెల్ఫ్లు.
ఇంకా ఇక్కడ మొత్తం వాటర్ కనెక్షన్ ఇక్కడ ఇచ్చేసిండు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా టైల్స్ వస్తాయంట.
అక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఏరియా బాల్కనీలో. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చూపించినట్టు టైల్స్ వస్తాయి.
ఈ మొత్తం హైట్ దాకా
టైల్స్ ఇదంతా టైల్స్ వస్తాయి
టైల్స్
టైల్స్ వస్తాయి.
మొత్తం వస్తాయా?
మొత్తం వస్తాయి.
సో
మొత్తం టైల్స్ వస్తాయంట. కిచెన్లో కూడా వస్తాయి కదా,
కిచెన్లో వస్తాయి, 3
మొత్తం 3 ఫీట్ వస్తాయి కిచెన్.
3 ఫీట్ వస్తాయి.
ఫీట్ వస్తాయి. సో ఇక్కడ కూడా బెడ్రూమ్లో కూడా మాస్టర్ బెడ్రూమ్కి కూడా మొత్తం చూడండి పైన ఫాల్
ఇది మాస్టర్ బెడ్రూమ్ అని.
ఫాల్ సీలింగ్
ఈ బాక్సెస్లో లైట్స్ వస్తాయి.
సీలింగ్.
ఈ 4 బాక్సెస్లో వేస్తాం.
సో ఇప్పుడు మాకు వేరే వేరే డిజైన్ కావాలంటే కూడా వేస్తారా? ఓకే, మీరు చూపిస్తారు
వేరే.
మీకు ఏ డిజైన్ నచ్చితే అది.
డిజైన్లో, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్. ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ ఇది
ఒక ఇది మొత్తం నేను మార్చి ఈ బాక్స్ పెద్దది చేస్తున్నా.
పెద్ద చేసి, ఓకే ఓకే, మీరు పెద్ద చేసిర్రు.
వీళ్ళు ఇచ్చింది ఈ బాక్స్ నేను పెద్దది చేస్తాను.
okay okay.
okay, super Super అన్న.
మళ్ళీ ఈ వైరింగ్ సపరేట్, ఇది వైరింగ్, ఇది మొత్తం మేమే.
వైరింగ్ సపరేట్ మీరే చేసిరా? అది మీరే చేసిర్రు. ఓకే ఓకే ఓకే, సూపర్.
ఇందులో షవర్ కూడా
ఇదంతా చూడండి. ఇప్పుడు ఈ మొత్తం లప్పం పెట్టేసి కలర్ పెడుతురా?
అన్నా అన్నా
మొత్తం పెట్టేసి 2 కోట్ లప్ప అయిపోతుంది.
అన్నా,
ఓకే
మళ్ళీ 3 టైమ్స్ పెయింట్ అవుతుంది.
ఓకే, అంటే మొత్తం 3 times, 3 times 2 times లప్పం, 3 times paint.
3 times paint అవుతుంది. 2 టైమ్స్ లప్పం లప్పం Paint.
Okay super. చూసారు కదా, ఇక్కడ పెయింట్ కూడా అవుతుంది. అండ్ ఇక్కడ కూడా చూడండి నల్ల ఇక్కడ షవర్, ఇదా
ఇక్కడ షవర్, అది ఈ పైది షవర్,
అది
ఇది షవర్. ఓకే,
ఇది షవర్. అట్లనే అటు సైడ్ గీజర్.
గీజర్.
గ్రీజర్కి సంబంధం.
ఓకే
2 బాత్రూమ్లలో వేడి నీళ్ళు వస్తుంది.
ఓకే,
ఓకే,
2 బాత్రూమ్లలో వేడి నీళ్ళు.
రెండు బెడ్రూమ్.
అదే
ఓకే,
ఎందుకంటే ఈడ ఒక స్నానం చేస్తున్నాం, అర్జెంట్ ఉన్నదంటే వాళ్ళకు కూడా వేడి నీళ్ళు కావాలి.
అవును అవును.
వేడి నీళ్ళు అక్కడ కూడా, ఇక్కడ కూడా టైల్స్ ఇష్టం వచ్చిన వేరే
ఈ మొత్తం టైల్స్ వస్తాయి.
అవి కూడా మనం సెలెక్ట్ చేసుకుంటే కస్టమైజ్.
టైల్స్ వచ్చేసి.
మీరు ఏ సెలెక్ట్ చేస్తే అదే టైల్స్.
ఓకే, ఓకే, ఇక్కడ normal bedroom, common bedroom.
ఇది common bedroom.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
Okay, ఇక్కడ కూడా fall ceiling మంచిగా ఉంది.
Fall ceiling చేసినాం. ఇక్కడ ఏసీకి సంబంధించి ముందు జాగ్రత్తతోని కూడా చేపించినాం.
ముందు జాగ్రత్త 3 పాయింట్ ఏసీ వస్తుంది.
అంటే పెట్టించుకోవాలి, ఫ్యూచర్లో పెట్టించుకోవాలంటే కూడా
మీ ఇష్టం, మీ ఇష్టం, అది మీ చాయిస్.
ఫ్యూచర్లో
మా చాయిస్తోనే పెట్టేస్తాం.
పాయింట్ అయితే నేను ఇచ్చేస్తాను.
ఓకే
పాయింట్ అయితే ఇస్తున్నాడు, మన ఇష్టం అది.
మీరు పెడితే ఏసీ పెట్టండి, లేదంటే అవసరం లేదు. ఒక పాయింట్ అయితే ఉంటుంది.
ఓకే
మీకు తర్వాత వచ్చేసి
ఎందుకంటే ఫ్యూచర్లో పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ముందే ప్రిపేర్ అయ్యి అడ్వాన్స్గా పెట్టేసినాం.
3 ఏసీలు బయట పెట్టేస్తున్నా.
ఓకే,
ఓకే, వర్క్ అయితే సూపర్ ఉందన్న. సో 30 అన్నారం వాళ్ళు ఎవరైనా బెడ్రూమ్ వాళ్ళు చూసినా లేదంటే వేరే కూడా చేస్తారు కదా ఎక్కడున్నా.
వేరే ఎవరైనా ఇది కాదు, ఇండిపెండెంట్ హౌస్ ఉంటే కూడా ఓకే, అది కూడా
ఓకే ఓకే, హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా డబల్ బెడ్రూమ్
మా కొలువులో నడుస్తున్నాయండి.
ఎక్కడ ఉన్నా ఓకే.
ఉన్నా ఇండిపెండెంట్ ఉన్నా కూడా మోహన్ అన్న అయితే సూపర్ చేస్తున్న వర్క్, రీజనబుల్ ప్రైస్.
అది కూడా రీజనబుల్ ప్రైస్కి చేస్తాం.
అన్నది డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టమన్నా కూడా పెడతాను, ఫోన్ చేయండి. అన్నని తొందరగా బుక్ చేసుకోండి. కొన్ని రోజులు అయితే మొత్తం ఈ 30 అన్నారం ఎన్ని బ్లాక్స్ ఉన్నాయో ఆయననే బిజీ అయిపోతాడు.
మొత్తం ఆయననే బిజీ అయిపోతాడు.
ఇక్కడికి వెళ్ళి బెంగళూరు దాకా వరకు ఉన్నది.
తొందరగా ఉంటే మా దగ్గర తొందరగా ఉంటే మాకు దగ్గర మ్యాన్ పవర్ లేదండి.
బెంగళూరు వరకు ఉందంట వర్క్. ఓకే
ఓకే
సిపిడబ్ల్యూడిది రైల్వేది వర్క్ నాదే,
ఓకే, సో మంచి మంచి గవర్నమెంట్ వర్క్లు కూడా చేసిండంట అన్న, చాలా ఎక్స్పీరియన్స్, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ కూడా చేసిండంట.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
ఓకే,
సో కొంచెం చేయించుకోవాలంటే చేయించేసుకోండి అన్నతోనైతే, కానీ వర్క్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ ఉష్క ఇవన్నీ వాటర్.
ఇవన్నీ
మనం డస్ట్ కూడా వాడతలేను, ఉసుకే డస్ట్ వాడతలేను, డస్ట్ పౌడర్ వాడద్దు.
ఉస్కే. ఓకే
ఉసుకే ఇటుకలు కరెక్ట్ లైట్ వెయిట్ది, హెవీ ఇటుకలు.
ఓకే, అంటే డస్ట్ వాడితే కూడా మంచిగా ఉండదని, వాటర్ లీకేజ్ అవుతుందని కూడా చేస్తుండ అన్న.
డస్ట్ వాడితే వాటర్ లీకేజ్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే ఓకే,
సిమెంట్ కూడా అల్ట్రాటెక్,
అల్ట్రాటెక్.
అల్ట్రాటెక్.
లోకల్ ఏం వాడం.
Okay okay
okay అన్న. so మాది కూడా ఉంది 9వ ఫ్లోర్ అన్న. సో మేము కూడా మాట్లాడతాం. సో thank you అన్న.
ఇక వైరింగ్ కూడా perfect, Polycab company, local
wiring okay,
okay okay, అంటే అన్నీ మంచి కంపెనీ వాడుతున్నాడు లోకల్.
wire ఏం ఉండదు, హెవీ కంపెనీ.
అంటే వర్క్ చేస్తే కూడా అన్న చెప్పుకోవాలి అట్లా. ఓకే అన్న, thank you.
ఇక్కడ వర్క్ జరుగుతుంది, లప్పంకి సంబంధించిన వర్క్.
సో ఫైనలీ
మా ఇంట్లో వాటర్ అయితే వస్తున్నాయి, ఇక్కడైతే వస్తున్నాయి. డస్ట్ అయితే నిండిపోయింది, బయట కూడా చూపిస్తాను రండి.
సో ఇంకోటి వచ్చిన వాళ్ళు కూడా అందరూ నల్లలు బంద్ చేసి ఉండి, నల్లలు మొత్తం వేస్ట్ అయిపోతాయి.
ఇప్పుడు పైన పోయి ఇప్పేసి వచ్చిండు మా ఆయన, వేస్ట్ అయిపోతున్నాయని నల్లలు ఇప్పలేరంట. ఇక్కడ మనం ముఖం కూడా కడుక్కోవచ్చు, ముఖం కడుక్కుంటే బాగుంటుంది.
వేస్ట్ చేయొద్దులే ఆ నీళ్ళు.
వేస్ట్ ఏం చేస్తలే, ముఖం కడుక్కుంటుంది.
సో ఈ వాటర్ కూడా వచ్చేస్తాయి అన్నమాట, చూసిరు కదా.
మంచిగా కాళ్ళు బాల్కనీలో ఇట్లా నల్లు ఉంటే ఎంత బాగుంటుంది కదా, మంచిగా బట్టలు పిండుకోవడానికి.
ఇందులో కూడా చూపిస్తా బాత్రూంలో. వావ్,
బాత్రూంలో వస్తున్నాయా?
వస్తుంది.
వస్తున్నాయా వాష్రూమ్లో?
వావ్, సూపర్ సూపర్.
ఇప్పు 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 కొంచెం గబ్బు గబ్బు అయినాయి ఇన్ని రోజులు.
పని చేసిన వాళ్ళు వాష్రూమ్ అయినా వద్దు వద్దు, ఎక్కువ పోదు, బంద్ చేసి బంద్ చేసి మళ్ళీ మనం వచ్చినప్పుడు కడుక్కొని రావచ్చు అన్నమాట.
అయ్యో
సో ఇదన్నమాట, నీళ్ళు కూడా వచ్చేసినాయి. సో చూసారు లోపల ఏం వస్తుంది,
లోపల చూసాం దా, లోపల బాత్రూంలో వస్తున్నాయా లేవో చూద్దాం.
పద.
నీళ్ళు ఏమంటే కరువు ప్రాంతంలో ఉన్న వాళ్ళకి నీళ్ళు వస్తే ఎంత సంతోషం ఉంటుందో, మాకు ఈడ నీళ్ళు వస్తే అంత సంతోషంగా ఉంది. ఇక
వస్తున్నాయి చూడు కిందికో.
ఇక
ఒక్క నిమిషం.
ఇక నీళ్ళు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి, మస్తు మట్టి ఉంది.
బంద్ చేసే బంద్ చేసే. సో ఇదన్నమాట ఫైనలీ వాటర్ కూడా వచ్చేసినాయి. ఇక తొందరలో మేము కూడా రాబోతున్నాం.
కడుక్కుందాం అనొచ్చు, కానీ రెనోవేషన్ చేపిస్తే మళ్ళీ దుమ్ము దుమ్ము అవుతుంది.
రెనోవేషన్ చేయించుకున్నాం కదా. సో thank you అందరికీ, బాయ్.